వయసు వచ్చింది కానీ కొంచెం కూడా బాధ్యత లేదు. నోరు తెరిస్తే అబద్ధం, ఎక్కువ సోమరితనం. ఎవరైనా ఏదైనా అడిగితే ఎదిరించి మాట్లాడడం. నన్ను చూసి నా చెల్లెలు కూడా చెడిపోతున్నారు. నేను ఏనాడైతే పెద్దవాళ్ళ మాట వింటానో ఆనాడే బాగుపడతాను. ఈ రోజుకి ఇంతేనా? ఇంకేమైనా ఉందా?
వెళ్ళి వెళ్ళి స్నానం చేసిరా.
ఇవాళ ఏం జరిగింది నాన్నకి?
ఏమిటమ్మా కాముగా కూర్చున్నావు?
మీరు ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. ఏదో చెప్దామనేగా నా కాలేజీకి డ్రాప్ చేస్తున్నారు.
అది నీకెలా తెలుసు?
నేను ఉదయం నుంచి చూస్తున్నాను, అందరూ నాకు ఉపచారాలు చేస్తున్నారు. ఒక్కరు నాతో పోట్లాడడం లేదు, నేను తిట్టడం లేదు. ఏదో రహస్యం ఉండాలి. ఏమిటి సంగతి?
సాయంత్రం 5 గంటలకి నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు. అబ్బాయి పేరు చంద్రకుమార్, MBA చదివాడు. ఢిల్లీలో పర్సనల్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. నేను ఇదివరకు ఢిల్లీ వెళ్ళినప్పుడు అతన్ని మీట్ చేశాను. జెమ్ ఆఫ్ ఎ మ్యాన్, మహా ఇంటెలిజెంట్. అందరూ అతని గురించి చాలా బాగా చెప్పారు. నీకు కరెక్ట్ మ్యాచ్ అనుకుంటున్నాను. ఇది సక్రమంగా జరిగిందంటే I will consider myself very lucky. ఇలా చూడు, నువ్వు కరెక్ట్ గా 2 గంటలకు ఇంటికి వచ్చేయాలి, సరేనా?
పిల్లలు చూడడానికి కదా వస్తున్నారు, దానికి ఆలోచిస్తావేంటి? అబ్బాయి అందంగా ఉంటే సరేనే, లేదంటే వద్దని ఒక మాటనే, అంతేగా. ఇందులో ఏమిటి ప్రాబ్లం? నన్ను ఎవరైనా చూసుకోవడానికి వస్తుంటే నేను ఎంతో జాలీగా ఉండేదాన్ని.
ఎవడో ఒకడు పిల్లని చూస్తానని వస్తాడు, వాడి కాళ్ళ మీద పడమంటారు, తర్వాత పాట పాడమంటారు, ఆ తర్వాత వాడితో తాళి కట్టించుకోమంటారు. నా వల్ల కాదు. అందరినీ ఇంటి పెళ్లి చేసుకోవచ్చుగా. వేళకోళంగా ఉందా? పరిచయంలో ఎవరో ఒకరు పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. అలా పెళ్లి చేసుకుని కష్టపడడం కంటే ఒంటరిగా ఉండడం మంచిది. ఏం చేయాలనుకుంటున్నావు? తెలియడం లేదు. Divya, will you stop talking?